Hey guys, welcome back to our channel. Previous వీడియోలో అయితే సోమనాథ్ ఎలా వెళ్ళామో ఏంటి డీటెయిల్స్ అన్నీ మెన్షన్ చేశాను. సో ఆ వీడియో చూడనట్లయితే చూసేయండి. ఈ వీడియోలో మేము ఉజ్జయిని మహంకాళేశ్వర దర్శనం ఎలా అయ్యిందో, ఎన్ని గంటలకు రీచ్ అయ్యామో మిగిలిన డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో చెప్పేస్తాను. సో మేమైతే వీరావల్ స్టేషన్లో మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి ట్రైన్ ఎక్కితే అర్ధరాత్రి మూడున్నర అలా మూడింటికి అలాగా ఉజ్జయినిలో దిగామన్నమాట. ఉజ్జయినిలో దిగగానే అక్కడే ఫ్రెష్ అయిపోయి ఫోర్ ఓ క్లాక్కి బయటికి వెళ్ళగానే చాలా అంటే చాలా వెహికల్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో మేము ఒక ఆటో తీసుకొని స్టార్ట్ అయిపోయాము ఉజ్జయిని మహంకాళేశ్వరుడి దర్శనానికి. సో మేము ఎగ్జాక్ట్గా ఫోర్ ఓ క్లాక్ అలాగా ఫోర్ థర్టీకి అలాగా టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోయామన్నమాట. అరౌండ్ థర్టీ రూపీస్ తీసుకున్నాడు ఒక మనిషికి ఉజ్జయిని స్టేషన్ నుంచి మనకి టెంపుల్ దగ్గరికి వెళ్ళడానికి. సో దర్శనం అయితే దర్శనానికి అయితే వెళ్దాము అని చెప్పేసి క్లాక్ రూమ్స్ అడిగితే క్లాక్ రూమ్స్ అనేవి సిక్స్ ఓ క్లాక్ ఓపెన్ చేస్తారన్నారు. సో అక్కడ షాప్స్ ఉంటాయి కదా మనకి టెంపుల్ దగ్గర, ఆ షాప్స్లో ఎక్కడైనా సరే పెట్టి ప్రసాదం కొనుక్కుంటే మనం బ్యాగ్స్ కానీ మన చెప్పులు కానీ పెట్టొచ్చు. సో మేము అలా పెట్టేశాము, ఎందుకంటే మాకు ఇంకొక ఆప్షన్ లేదు కాబట్టి. ఎందుకంటే మేము మళ్ళీ ఉజ్జయిని రాము కాబట్టి, వస్తే ఉజ్జయిని స్టేషన్లో పెట్టేవాళ్ళం, కానీ ఇక్కడ నుండి మళ్ళీ ఓంకారేశ్వర్ ఉంది కాబట్టి మేము లగేజ్ తీసుకుని వెళ్ళిపోయామన్నమాట. సో అలా వెళ్ళిపోయి అన్నీ పెట్టేశాము. నా నార్మల్గా అయితే ఫోర్ ఓ క్లాక్కి భస్మహారతి టోకెన్స్ ఉన్న వాళ్ళని అలౌ చేస్తారనమాట. ఈ టోకెన్స్ కావాలి అంటే మనము బిఫోర్గానే ట్రై చేయాలి. సో చాలా తక్కువ టోకెన్స్ ఉంటాయి. అయితే మేము పెట్టేసి కారిడార్ స్టార్టింగ్ నుండి స్టార్ట్ అయ్యాము. ఫోన్స్ అయితే టెంపుల్ లోపల వరకు ఎలా ఉంది, చెప్పులు కూడా లోపల ఉన్నాయన్నమాట, షూ ర్యాక్స్ లాగా అక్కడ పెట్టొచ్చు. బట్ మేము చెప్పులు బ్యాగ్స్ అన్నీ బయటే పెట్టేసి స్టార్ట్ అయ్యాము. సో ఇక్కడ చెకింగ్ ఉంటుంది, hand bag allowed, back pack కూడా అలౌడ్ అనమాట. అంటే కొంచెం లిమిటెడ్గా అలౌ చేస్తున్నారు. హెవీ లగేజెస్ ఉంటే ఇక్కడ ఎంట్రన్స్లోనే ఆపేస్తున్నారు. సో అది చూసుకొని మీరు వెళ్ళొచ్చు. సో మేము అరౌండ్ ఫోర్ థర్టీకి ఎలాగా లోపలికి వెళ్ళిపోయాము. చూసారు కదా, భక్తులు చాలా కొంచెం మందే ఉన్నారు, రష్ అయితే అంతగా లేదు. వెళ్ళిపోయి మేము లైన్లో ఆపాడనమాట. అరౌండ్ వన్ అవర్ కూర్చున్నట్టున్నాము, half an hour to forty five minutes కూర్చున్నాక లైన్లో నుంచి లోపలికి వదిలాడు. చూ సో చూసారు కదా, ఇక్కడ అంతా వెయిట్ చేస్తున్నాం మేము. తర్వాత వెళ్ళి దర్శనం చేసుకొని బయటకు అయితే వచ్చేసాము. సో పురాణాల ప్రకారం ఏంటంటే ఉజ్జయిని నగరానికి అవంతిక అనే పేరుండి ఉండేదన్నమాట. విద్యార్థుల పవిత్ర గ్రంథాలను అధ్యయనం చేయటం గల నగరాల్లో ఒకటిగా బాసిల్లింది ఈ అవంతికా నగరం. పురాణం ప్రకారం ఈ ప్రాంతాన్ని చంద్రసేనుడు అనే మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయన మహాశివ భక్తుడు. తన పూర్తి కాలాన్ని శివారాధనకే అంకితం చేశారనమాట. ఒకరోజు ఒక రైతు కుమారుడు రాజభవనం పరిసరాల్లో నడుస్తూ రాజు పఠిస్తున్న భగవంతుని నామాన్ని విని వెంటనే దేవాలయంలోకి ప్రవేశించి ఆయనతో పాటు ప్రార్థన చేస్తాడు. కానీ రాజభటులు ఈ రైతు కుమారుణ్ణి రైతు కుమారుణ్ణేమో శ్రీకరుడు అనమాట, ఈయన్ని బలవంతంగా రాజ్యం వెలుపల గల క్షిప్రా నది సమీపంలోకి పంపిస్తారు. ఉజ్జయిని ప్రక్కగల రాజ్యాల్లోని శత్రురాజులు మిగిలిన రాజులు ఉంటారు కదా, వాళ్ళందరూ దండెత్తుతారనమాట. ఉజ్జయినిపై దండెత్తాలి అని నిశ్చయించుకుంటారు. ఈ విషయాన్ని విన్న శ్రీకరుడు ప్రార్థనలు ప్రారంభిస్తాడు. ఈ విషయం విధి అనే పూజారికి తెలుస్తుంది. ఆయన నిర్ఘాంతపోయి ఆయన కుమారుల తక్షణ అభ్యర్థన మేరకు మహాశివుని క్షిప్రానది తీరంలో ప్రార్థన చేస్తాడు. రాజు దాడి చేశాడు, విజయాన్ని సాధించాడు. బ్రహ్మదేవంచే ఉపదేశం పొందిన శక్తివంతమైన భూతం కనిపించకుండా అదృశ్య రూపంలో వారికి సహాయం చేసింది. వారు నగరాన్ని దోచుకొని శివభక్తులపై దాడులు చేశారనమాట. శివుడు ఆయన భక్తుల అభ్యర్థనలు విని మహాకాలుని అవతారంలో వారికి దర్శనమిచ్చి చంద్రసేనుని రాజ్యానికి శత్రువులందరినీ నాశనం చేశాడు. శివభక్తులైన శ్రీకరుడు వృధిల అభ్యర్థన మేరకు ఆ నగరంలోనే ప్రధాన దైవంగా ఉండుటకు అంగీకరించాడు. అచ్చటనే కొలువుండి ఆ రాజ్యంలో గల భక్తులను శత్రువుల బారి నుండి రక్షించాలని నిశ్చయించుకున్నాడనమాట. ఆ రోజు నుంచి మహాశివుడు లింగంలో మహాకాలునిగా కాంతి రూపంలో కొలువై ఉన్నాడు. పరమేశ్వరుడు ఈ క్షేత్రంలో దర్శించిన వాళ్ళకి మరణం, వ్యాధుల భయం నుండి విముక్తి కల్పిస్తారు అనేది నమ్మకం అనమాట ఇక్కడ. సో అదనమాట ఈ టెంపుల్ స్టోరీ షార్ట్గా. సో ఇలా మేము దర్శనం లోపల లోపల వరకు కెమెరా ఎలా ఉంది, సో నేను వీడియో లోపల తీసాను చూసారా, అదే అనమాట మహాకాళిది. ఇలా బయటికి రాగానే మనం తీసుకెళ్ళిన కొబ్బరికాయలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఆ పక్కన తీసేస్తున్నారనమాట. సో మీరు ఏమన్నా కావాలి అనుకుంటే డబ్బులు వేయొచ్చు అనమాట లోపల హుండీలో. తర్వాత బయటికి వచ్చేసాక ఈ కారిడార్లో ఇదంతా ఈవినింగ్ చాలా అంటే చాలా బాగుంటుంది. సో మీరు ఒకవేళ మా ఇక్కడికి వస్తే ఈవినింగ్ కూడా ఉండేలా చూడండి. సో ఇదంతా లేజర్ లైటింగ్ ఇచ్చి భలే ఇస్తారు. తర్వాత మేము అక్కడ లోకల్లో ఉన్నవన్నీ టెంపుల్స్ చూద్దాము అని చెప్పేసి స్టార్ట్ అయిపోయామన్నమాట. మాకు అక్కడ దర్శనం అయిపోయిన వెంటనే హరసిద్ధి టెంపుల్, గడ్కాలికా మందిర్, ఇంకా చింతామన్ గణపతి టెంపుల్, బడే గణేష్ జీకా మందిర్, కాలభైరవ్ టెంపుల్ ఇవన్నీ మేము లోకల్లోనే చూసుకున్నాం అనమాట. సో పక్కనే వాకబుల్ డిస్టెన్స్లో ఉంది అమ్మవారి గుడి. ఇక్కడ అమ్మవారి గుడిలో దర్శనం చేసేసుకుని ఇక్కడ ఫిఫ్టీ టూ శక్తిపీఠాలు ఉన్నాయి కదా, దానికి సంబంధించిన డిస్ప్లే ఉందన్నమాట. సో అది చూసాము కొంచెం ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంటేంటి అనేది డీటెయిల్గా. సో అయిపోయాక అమ్మవారికి హారతి ఇచ్చేశారు. హారతి అది తీసుకుని మేము మళ్ళీ కాలభైరవ మందిర్, మిగిలిన అన్ని టెంపుల్స్ చూసుకున్నాము. అండ్ నేను ఎప్పుడూ ఎప్పుడు వచ్చాను అంటే కుంభమేళా జరుగుద్ది అనమాట. పన్నెండు సంవత్సరాలకు ఒకసారి కుంభమేళ. ఆ కుంభమేళా తర్వాత మళ్ళీ నేను ఇదే రావడం అనమాట. అప్పుడైతే ఈవినింగ్ టైంలో ఒక త్రీ డేస్ అనుకుంటా ఉన్నాము, త్రీ మూడు నిద్రలు ఇక్కడ చేయాలి అని చెప్పేసి మా ఫ్యామిలీ మొత్తం వచ్చాము. అప్పుడైతే ఇక్కడ అమ్మవారి గుడిలో ఈవినింగ్ ఇక్కడనే కాదు, కాలభైరవ మందిర్లో ఏంటి ఇక్కడ ఉన్న మ్యాక్సిమం టెంపుల్స్లో మొత్తం ఆ స్తంభం అంతా హారతిస్తారు. అసలు ప్రతి దీపం వెలిగించి అది ఖచ్చితంగా చూడాల్సిన టైం అనమాట. ఈవినింగ్స్ మ్యాక్సిమం ఈవినింగ్స్ ఉండేలా వస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. సో మనకి ఇక్కడ నుండి కాలభైరవ టెంపుల్ కొంచెం లోపలికి అనమాట.
సో ఆటో మాట్లాడేసుకుని మేము కాలభైరవ మందిర్కి వెళ్ళిపోయి, ఇక్కడ క్షేత్రపాలకుడు అనమాట కాలభైరవుడు. ఇంతకుముందు ఏంటంటే ఇక్కడ బయటే మందు అమ్మేవాళ్ళు. ఆ మందు తీసుకుని వెళ్ళి కాలభైరవుడికి సగం పోసి సగం మనకి ఇచ్చేస్తే తీర్థంలా తీసుకునేవాళ్ళు. ఇప్పుడు అక్కడ అంతా న్యూసెన్స్ అవుతుందని అక్కడ అమ్మట్లేదు. కావాలి అంటే మీరు మీరు తీసుకుని వెళ్ళొచ్చు అనమాట మీ దగ్గర నుంచి. సో అలా కాలభైరవుడు దర్శనం కూడా చేసేసుకుని మేము మళ్ళీ రిటర్న్ అక్కడి నుంచి ఓంకారేశ్వర్ వెళ్ళడానికి ప్రైవేట్ బస్సెస్ ఉన్నాయి, లేదు అంటే క్యాబ్స్ ఉన్నాయి, ఏ వేటిల్లో అయినా వెళ్ళొచ్చు అనమాట. సో మేమైతే చూసుకున్నాము, బ్రేక్ఫాస్ట్ అది చేసేసి టైం అంతా చూసుకొని స్టార్ట్ అయిపోతే మళ్ళీ మాకు నైట్కి ట్రైన్ ఉంది కాబట్టి స్టార్ట్ అయిపోవాలి అని అక్కడ నుండి క్యాబ్లో స్టార్ట్ అయిపోయి ఓంకారేశ్వర్ జ్యోతిర్లింగానికి కూడా వెళ్ళిపోయాము. సో అది నేను నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. సో మీకు గనక ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. Thank you.